గుంటూరు జిల్లా తెనాలి భూమి హక్కుల యాజమాన్యం చట్టం రద్దుకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా ఈ రోజు తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెనాలి కోర్టు సముదాయాల వద్ద జరుగుతున్న దీక్షకు బీజేపీ మద్దతును తెలిపారు. దీనిలో భాగంగా పాటిబండ రామకృష్ణ రాష్ట్ర అధికార ప్రతినిధి మాట్లాడుతూ ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మీకు సపోర్టుగా మేము ఉంటామని తెలిపారు.
ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం భూ హక్కుల మీద తీసుకొచ్చిన చీకటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రజలందరి తరఫున నలభై రోజులుగా దీక్ష చేస్తున్న న్యాయవాదులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇటువంటి చీకటి చట్టాన్ని రద్దు చేసేదాకా ప్రజలందరూ కూడా కలిసి పోరాడాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున వీళ్ళు తీసుకునే ఏ నిర్ణయానికైనా మా మద్దతు ఉంటుందని, ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు వీళ్ళు చేసే పోరాటంలో మేమంతా తోడు ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే. తెనాలి బార్ అసోసియేషన్ తరఫున గత నలభై రోజుల నుంచి చేస్తున్నటువంటి ఉద్యమానికి సంఘీభావంగా వివిధ రాజకీయ రాజకీయ నాయకులు, అలాగే రాజకీయ పార్టీల తరఫున, ప్రజా సంఘాల తరఫున, రైతులు, పోస్టల్ ఎంప్లాయీస్, టీచర్స్ అసోసియేషను, ఇంకా చాలామంది ఈ కార్యక్రమానికి మద్దతు తెలపడానికి ఇచ్చేసి మా సంఘీభావం తెలిపారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ చట్టాన్ని, భూ యాజమాన్య హక్కు చట్టం ఇరవై ఏడు బై ఇరవై మూడును రద్దు చేసే వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అలాగే ప్రజల